The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట, మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. మొదటి పేతురు ఐదో అధ్యాయం పదో వచనం. He himself restore you, secure you. First Peter chapter five verses ten.
బలపరచుము, స్థిరపరచుము, నా ప్రార్థనకు బదులీయుము. లోకాశల వైపు చూడకుండా లోకస్తులకు.